హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. రీసెంట్లీగా RCB ఫైనల్లో విజయం సాధించిన తర్వాత చిన్నస్వామి స్టేడియంలో తొక్కిసలాట్లో 11 మంది చనిపోయారు. మరి యావత్ దేశం కూడా దిగ్భ్రాంతి. మరి వారందరికీ సంతాపం తెలియజేద్దాం. అయితే మన దేశంలో యువత, విద్యార్థులు, ప్రజలు ఎటువైపు వెళ్తున్నారో తెలియని పరిస్థితిలో ఉందండి. ఈరోజు ఇటువంటి ఇన్సిడెంట్ చాలా జరుగుతున్నాయి. అయితే నేను RCBకి వ్యతిరేకం కాదు, క్రికెట్కి వ్యతిరేకం కాదు. నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నానండి. ఈరోజు ప్రపంచంలో అత్యున్నతమైన క్రీడలు ఏవైనా ఉన్నాయంటే ఒలింపిక్స్. అయితే ఒలింపిక్స్లో మనం రీసెంట్లీగా జరిగిన ఒలింపిక్స్లో 71వ స్థానంలో ఉన్నాం. ఒక్క స్వర్ణ పతకం కూడా లేదు. మరి అదేవిధంగా ఒలింపిక్స్కి క్వాలిఫైయింగ్ ఉంటుంది. క్వాలిఫైయింగ్ అంటే అన్ని దేశాల నుంచి ముందుగా క్వాలిఫైయింగ్లో అయిన వాళ్ళనే ఒలింపిక్స్లో ఆడిస్తారు. కనీసం క్వాలిఫై అవ్వట్లేదండి. 32 క్రీడాంశాల్లో 329 ఈవెంట్స్ జరిగితే కేవలం మన దేశం నుంచి 117 మంది మాత్రమే ఎంపిక అవ్వడం జరిగింది. అంటే క్వాలిఫై కూడా అవ్వలేని పరిస్థితిలో ఉన్నాం. కానీ మన దేశంలో ఆటలు అంటే ఒక క్రికెట్ మాత్రమే కనిపిస్తుంది. పుట్టిన పిల్లాడి నుంచి వాడు చదివిన కొలిది క్రికెట్ బ్యాట్ పట్టుకునే పెరుగుతున్నాడు. అదేవిధంగా కంప్లీట్గా వాడి యొక్క ఒక వయసు వచ్చేసరికి క్రికెట్, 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 అంతకు మించి ఇంకోటి లేదు. అయితే ఏం జరుగుతుంది? ఒకటే సార్, అధోముఖ ఘోళన సిద్ధాంతం అని చెప్పి మనం చూసే ఉంటాం. బ్రిటిష్ వారు మన దేశంలో ఇంగ్లీష్ విధానాన్ని కూడా ఇలాగే ప్రవేశపెట్టారు. సో ఇంగ్లీష్ అనేది బ్రిటిష్ తెల్లవారికి, అదేవిధంగా రాజులకి, పెద్దవారికి, వాళ్ళకి నేర్చుకుంటే వాళ్ళని చూసి కింద వాళ్ళందరూ కూడా అమ్మో ఈ భాష మీరు నేర్చుకోవాలి, ఇది పెద్దవాళ్ళు నేర్చుకునే భాష అని నేర్చుకుంటారనమాట. ఇంగ్లాండ్ దేశం మనల్ని పరిపాలించేటప్పుడు వాళ్ళలో రాజులు సరదా కోసం ఆడే ఆట ఈ క్రికెట్. మరి ఈ క్రికెట్ని మనం పరిశీలించండి. ప్రపంచంలో ఓ 15 దేశాలు తప్ప 206కు పైగా ఉన్న దేశాల్లో ఏ దేశం కూడా క్రికెట్ ఆడదు. అంతెందుకు సార్, ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అమెరికా క్రికెట్ ఆడదు, చైనా ఆడదు, జపాన్ ఆడదు, జర్మనీ ఆడదు, యూరోపియన్ కంట్రీస్ ఏవి కూడా క్రికెట్ ఆడవు, ఈవెన్ ఫ్రాన్స్ ఆడదు. మరి ప్రపంచంలో ఇన్ని దేశాల్లో ఈ 15 ఎలా అవుతున్నాయి? అది బ్రిటిష్ వారు వాళ్ళ యొక్క క్రీడని వాళ్ళు పరిపాలించిన దేశాలు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు స్వతంత్రం ఆ రోజుల్లో సామ్రాజ్యవాదంలో పరిపాలించిన దేశాలు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ పరిపాలించారు. అక్కడ క్రికెట్ బాగా అలవాటు చేశారు. ఈరోజు భారతదేశం, మరి భారత ఉపఖండంలో శ్రీలంక కానివ్వండి, పాకిస్తాన్, బంగ్లాదేశ్, అలాగే దక్షిణాఫ్రికాని పరిపాలించారు, దక్షిణాఫ్రికా, జింబాబ్వే. సో ఈ విధంగా చూసుకుంటే కొన్ని దేశాలు, ఎందుకంటే మదర్ ఆఫ్ క్రికెట్ ఇంగ్లాండ్, ఆ దేశము ఈ అన్ని దేశాలకి ఇంజెక్ట్ చేసింది. మరి మన దేశంలో చూస్తే ఆ రోజు RCB ఫైనల్స్లో మేధావి వర్గం, స్పోర్ట్స్ మ్యాన్స్, మరి అదేవిధంగా చూస్తే సెలబ్రిటీస్, ఏమంటే సినిమా డైరెక్ట్, వీళ్ళందరూ కూడా ఉత్సవాలు చేసుకుంటూ యువత ఆ రోజు రాత్రి మొత్తం దేశం మొత్తం కూడా అదేదో ఒలింపిక్లో మనం నెంబర్ 1లో ఉన్నట్టు, లేదా అట్లీస్ట్ వరల్డ్ కప్లో క్రికెట్లో మనం మొదటి స్థానంలో వచ్చినట్టు. IPL అనేది కేవలం భారతదేశంలో ఉండే క్రికెట్ కొన్ని టీంల మధ్య పోటీ కదండి. దానికి అంతలా చేసిన మనము ఎటువైపు వెళ్తున్నాం?
చెప్తున్నా కదా, నేను క్రికెట్నో లేదా ఆర్సీబీనో అస్సలు విమర్శించట్లేదు. RCB అంటే నాకు అభిమానమే, ఎందుకంటే అభిమానం అలా వచ్చింది. ఎలా వచ్చింది, ఏ విధంగా వచ్చింది ఒక్కసారి మనం చూద్దాం. ఈరోజు మన విద్యా విధానంలో ఎంత లోపం ఉంది, మన విద్యా విధానంలో ఉన్న లోపం, సమాజంలో ఉండే లోపాల వలన ఇవన్నీ జరుగుతున్నాయండి. ఏంటి సార్, ఈరోజు పుట్టిన పిల్లవాడు 10th class అయ్యేసరికి సపోజ్కి వాడికి మ్యాథ్స్ బాగా వస్తే నువ్వు ఇంజనీర్ అయిపోరా, నువ్వు బయాలజీ బాగా వస్తే నువ్వు డాక్టర్ అయిపోరా, ఇదొక సిస్టమ్. అందుకే చైతన్య నారాయణ అనే కార్పొరేట్ సంస్థలు బాగా మంచి వృద్ధి పదనకు వెళ్ళాయి అవి మాత్రం. మరి అదేవిధంగా పిల్లవాడికి కూడా చిన్నప్పటి నుంచి కూడా అందరూ కూడా పెద్ద సెలబ్రిటీస్ కానివ్వండి, సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, ధోని, ఇలా వీరినే క్రికెట్ ఆడిన వాడే దేవుడు అనే విధంగా చిన్నప్పటి నుంచి వాళ్ళని ప్రేరేపించడం వల్ల వాడు ఏమవుతున్నాడంటే ఆట అంటే క్రికెట్ ఒక్కటేనేమో అనే ఒక ఉద్దేశం ఉండిపోతున్నాడు. మరి ప్రపంచంలో అత్యంత ఎక్కువ జనాభా ఉన్న దేశం మన దేశం కదండి. ఇంకో విషయం చెప్తే తెలుసా, 15 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉండే జనాభా డివిడెండ్ అంటే ఒక దేశ ఆర్థిక వ్యవస్థకి అత్యంత ఉన్నతమైన వర్గం అది, ఉత్పాదక సామర్థ్యం గల వర్గం. అటువంటి జనాభా కూడా అత్యంత ఎక్కువగా భారతదేశంలోనే ఉన్నారు. మరి మన దేశం తలుచుకుంటే ఏ విధంగా ఉండాలి? అటువంటిది ఒలింపిక్లో 71వ స్థానము. రెండవది ఏంటంటే కనీసం క్వాలిఫై అవ్వలేకపోయిన పరిస్థితిలో ఉన్నాం. మరి మన రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఒలింపిక్లో నువ్వు ఏదైనా మెడల్ సాధిస్తే ఎంత మంచి బహుమానాలు ఇస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఒలింపిక్ మెడల్ సాధిస్తే 7 కోట్ల రూపాయలు గ్రూప్ 1 ఉద్యోగం, అలాగే ప్రతి రాష్ట్రం కూడా ఇస్తుంది. మరి కనీసం ఒలింపిక్స్లో ఉన్న గేమ్స్ కూడా మనకి తెలియదే, ఎందుకు తెలియదు? సో ఈ విధంగా ఒక క్రీడను మాత్రమే మోనోపాలీగా చేయడం వలన మరి ఎక్కడ మార్పు రావాలి? పిల్లవాడికి అభిరుచితో కూడిన విద్యను అందించాలండి. ఆ పిల్లవాడిలో ఏ స్కిల్ ఉంది? ఈరోజు పూర్వ ప్రాథమిక లేదా ప్రాథమిక పాఠశాల ఎలిమెంటరీలో కూడా ఒక పీడీని, పిహెచ్డి, ఒక పీఈటీని పెట్టాలి. వాడికి ఆ స్పోర్ట్స్ దేనిలో ఖచ్చితంగా అతను ఆ యొక్క విద్యార్థి ఏ స్పోర్ట్స్లో మంచిగా ఉన్నాడో వాడిని వెలికి తీయాలి. కనీసం ఒలింపిక్స్లో ఇన్ని క్రీడలు ఉన్నాయి కదా, ఇన్ని క్రీడల్లో ప్రతి క్రీడలో కూడా కొంతమందిని మనం తయారు చేసుకోలేమా? సో మన విద్యా విధానంలో ఉన్న ప్రధానమైన లోపాలు రెండు, సమాజంలో ఉండే ప్రధానమైన లోపాలే దీని అంతటికీ కారణం. సో మరి ఏం మారాలి సార్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లిదండ్రులు మారాలి. ఎందుకంటే పిల్లలకి ముందుగా గురువులు ఎవరంటే తల్లిదండ్రులు, ఆ తల్లిదండ్రుల తర్వాత సొసైటీ, సో బంధువులు, వీళ్ళందరిలో మార్పులు రావాలి. అప్పుడు ఆటోమేటిక్గా ప్రాథమిక పాఠశాల నుంచి విద్యా వ్యవస్థలో మార్పులు రావాలి. ప్రభుత్వం కూడా ఈ ప్రాథమిక స్థాయి నుంచే క్రీడల్లో అన్ని రకాల క్రీడల్లో ప్రతి ఒక్కరిని కూడా ఎంకరేజ్ చేయాలి. చదువుకున్నవాడు చదువుతాడు, స్పోర్ట్స్ ఆడినవాడు స్పోర్ట్స్ ఆడుతాడు. మరి ఈరోజు మనం చూడండి, మనకంటే అత్యంత పేద దేశాలు ఆఫ్రికన్ కంట్రీస్, కెన్యా కానివ్వండి, అదేవిధంగా గల్ఫ్ కంట్రీస్ కానివ్వండి, చిన్న చిన్న దేశాలు కూడా స్వర్ణ పతకాలు సాధించి ఈరోజు ముందరుసలో ఉన్నాయి. మనం మాత్రం ఎంతసేపు ఈ క్రికెట్ పట్టుకునే ఉన్నాం. సో ప్రపంచంలో ఒక 15-20 దేశాలకు కూడా ఈ క్రికెట్ తెలియదు, మిగతా ఏ దేశాల్లో కూడా ఈ క్రికెట్ అనేది లేదు.
ఎందుకు సార్ అంటే అత్యంత టైం వేస్ట్ అవుతుంది. సరే, క్రికెట్ని అత్యంత ఎక్కువ మనం పోషించామనుకోండి, ఎంతమంది సెలెక్ట్ అవుతారు? ఇంటర్నేషనల్కి ఒక 15 మంది ప్లేయర్స్, నేషనల్కి ఒక రంజీ ట్రోఫీలకి వాటికి కొంతమంది ప్లేయర్స్, మిగతా వాళ్ళందరి పరిస్థితి ఏంటి? మిగతా వాళ్ళందరినీ కూడా మనం మరల్చారు కదా. మిగతా క్రీడల్లో వాళ్ళకి నైపుణ్యం ఉంటే ఆ ప్రావీణ్యం ప్రకారం వాళ్ళు ఒలింపిక్స్ లాంటి గేమ్స్ కానీ ఇతర గేమ్స్లో మన దేశానికి మన జెండాని రెపరెపలాడిస్తారు కదా. సో ఈ విధంగా ఎందుకు జరగడం లేదు అంటే బ్రాండ్ ఐటెం. సో ఈ బ్రాండ్ అనేది ఏంటంటే ఒకటేనండి. ఈరోజు చూడండి, మనం వేసుకున్న బట్టల నుంచి షూస్ నుంచి కూడా బ్రాండర్స్ నిర్ణయిస్తారు. ఈ బ్రాండర్స్లో ఏ విధమైన ఒక రకమైన నిపోధించం ఉందంటే వాళ్ళు ఏది డిసైడ్ చేస్తే అదే మనం ఫాలో అవ్వాలనే విధంగా ఈ బ్రాండెడ్ అని ఉంటుంది. సో ఆ విధంగా మన దేశంలో ఈ క్రికెట్ అనేది నర నరాల్లోకి ఊళ్ళు అంటే వేళ్ళూనికి పోయిందనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దానిని తీసి మిగతా వాటన్నిటికీ కూడా సమప్రాధాన్యత మనం ఇచ్చి తీరాలి. అయితే భారతదేశంలో ఉండే యువత ఎలా ఉన్నారంటే వాళ్ళ తల్లిదండ్రులను ఎవరైనా అవమానించినా కొట్టినా వీడు పట్టించుకోడు, వాడిని కొట్టినా వీడు పట్టించుకోడు. కానీ వీడికి వీడి ఫ్యాన్ ఉంటాడు, విరాట్ కోహ్లీయో ధోనియో లేకపోతే రోహిత్ శర్మ సచిన్ టెండూల్కర్, వాడిని ఎవడైనా అంటే మాత్రం వాడిని చంపి జైలుకి వెళ్ళిపోయినంత ఒక రకమైన ఏమంటారు దాన్ని వ్యక్తి పూజ. ఒక సినిమా యాక్టర్నో ఒక క్రికెటర్నో నచ్చిన ఫ్యాన్ని ఏదైనా అంటే వాడిని కొట్టి తగులాడేంత ముందుకి వెళ్ళేంత యువత మన దేశంలో తయారవుతున్నారు. దీని అంతటికీ కారణం ఏంటంటే ఆ పిల్లప్పుడు చిన్న పిల్లాడు సార్, వాడి మైండ్లో ఏముండదు, వాడు బాగానే ఉంటాడు. వాడు పెరిగి పెద్దయ్యే కొలిదే ఈ సమాజంలో తల్లిదండ్రులు వీళ్ళందరూ పెట్టినవన్నీ చూస్తూ పెరుగుతుంటాడు. సో ఈ మార్పు అనేది అక్కడి నుంచి జరిగితే ఖచ్చితంగా మరికొన్ని దశాబ్దాల్లో మన దేశం ప్రపంచంలోనే అన్ని రంగాల్లో అత్యున్నతమైన స్థానం సాధిస్తుంది. దానికోసం మనందరం కూడా ప్రయత్నించి ముందుకు వెళ్ళేలా చేద్దాం. Thank you. Me RS Reddy sir.